ముద్ద సినిమాలోనే ముద్ద సీన్లుంటే ఉద్యమాలు చేస్తాం, అలాంటిది లైవ్ లో ముద్దివ్వాలా?
ముద్దు ఘాటు ముద్దు మాసు ముద్దు క్లాసు ముద్దు గాలి ముద్దు గోల ముద్దు స్వీట్ ముద్దు సిక్కు ముద్దు. ఈస్ట్ ముద్దు వెస్ట్ ముద్దు నార్త్ ముద్దు సౌత్ ముద్దు చిట్టు ముద్దు గట్టు ముద్దు పబ్లిక్ ముద్దు ప్రైవేట్ ముద్దు.
ఇప్పటి వరకు నేనే పెట్టలేదు మా ఆవిడికి ముద్దు, మీరు పెట్టమంటారేంటి?
మాగా సార్, మిషన్ కి గవర్నమెంట్ ఆర్డర్.
ఓకే పెట్టవే, మనకు కూడా శోభనానికి ముందు ట్రైనింగ్ లా ఉంటది. ఏమైందయ్యా, ఫెవికాల్ గని పూసారా, అతుకుపోయిందంట.
Sorry sir, server problem.
Temper Murthy over action తో మనం ఇరుక్కునేలా ఉన్నాం.
ఆధార్ కార్డ్ బ్లాక్ అయితే మన లాకర్ లో ఉన్న గోల్డ్, డైమండ్స్, క్యాష్ తెచ్చుకోలేం.
ఇప్పుడు ఏం చేద్దాం? నువ్వు కిస్ పెట్టే స్టైల్ మార్చాలి.
ఎవరు నువ్వు?
నేను ముద్దు పెడతా.
నువ్వు ముద్దు పెడుతున్నావు? ఆర్డర్ పెట్టాల్సింది.
నీకు పెడతా.
దూడ పెద్ద కమిలిపోయింది. నెక్స్ట్ ముద్దు పెట్టు. మిషన్ కి అక్క. మిషన్ పొగలొస్తాండి, లాగండి లాగండి. నెక్స్ట్. ఏమే నన్ను చూస్తాండావు? ముద్దు పెట్టు.
ఏది పెట్టాలన్నా ఇది ఇవ్వాల్సిందే.
ఎంత ట్రై చేసినా నీ ముద్దు మార్చలేకపోయాగా.
బై బర్త్ అలవాటు మారదు, నేనేం చేయను?
ఇప్పుడు ఏం చేద్దాం?
లిప్స్టిక్ ఉందా? కొంచెం పైకి. ఓకే.
మా ముద్దుల సౌండ్స్ ని పోలీసులు రికార్డ్ చేస్తున్నారు, మీకు అవి ఫార్వర్డ్ అవుతాయి. మేము సేఫ్ గా కంట్రీ దాటిపోవాలంటే పోలీసుల అటెన్షన్ ని డైవర్ట్ చేయాలి.
అలాగే.
What
madam, మీరు కూడా ముద్దివ్వాలి.
నా ముద్దు మీ సార్కి తప్ప ఎవరికి ఇవ్వను.
కాసేపు ఈ మిషన్నే మా సార్ అనుకోండి.
అబ్బా మూర్తి గారు మళ్ళీ ఒకసారి వేయమనండి.
ఏయ్, సేమ్ సౌండ్ రిపీట్ చేయండి.
Okay sir.
అబ్బా ఎస్, ఈ సౌండే నా జీవితాన్ని సంకనాకిచ్చింది. మూర్తి గారు దొరికింది.
Are you sure?
Yeah.
సేమేనా?
అవును సార్.
బాబు ఆకాశవాణి, ఆ పుణ్య స్త్రీని ఇక్కడ నిలబెట్టండి. ఒరే మెంటల్ ఫెలో, ఆ పుణ్య స్త్రీ ఎవరో చూపించమంటే నా పెళ్ళ బొమ్మ చూపిస్తావేంట్రా?
ముద్దు సౌండ్ ఇచ్చింది ఖచ్చితంగా ఈవిడే సార్.
కల చెదిరింది, కథ మారింది.
Nice.
How is you now?
Wow, awesome.
Me teacher vision తోనే నేను ఫ్యాషన్ డిజైన్ చేశాను. మనలో ఉన్న అందాలు హైలైట్ చేయడమేగా ఫ్యాషన్.
ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
ఇన్నాళ్ళు అంటే ఆయనకి ఫారెస్ట్ లో డ్యూటీ. సీక్రెట్ గా మన ఫ్యాషన్ ప్రోగ్రామ్స్ వర్కౌట్ చేశాం. ఇప్పుడు సిటీకి ట్రాన్స్ఫర్ అయ్యారు.
So what?
ఇలాంటివన్నీ ఆయన ఒప్పుకోరు.
అమ్మ జమ్లా.
ఇన్నాళ్ళు మన టార్గెట్స్ అనుకున్నట్లు పూర్తి చేశాం. అసలు టాస్క్ ముందుంది.
మళ్ళీ ఏదో ప్లాన్ చేసినట్టున్నా.
ఆ టార్గెట్ రీచ్ అవ్వాలంటే చాలా హోంవర్క్ చేయాలి.
అమ్మో, మెయిన్ నెట్వర్క్ అంతా నా ఇంట్లో నుంచే జరుగుతుందా?
ఇంతవరకు ఏది ఫెయిల్ కాలేదు. ఇది కోకూడదు. స్కెచ్ నువ్వే. లిసీ దానికి ఫాలో చేస్తుంది. నేను షో చేస్తాను. చూసే వాళ్ళకి మదిపోవాలి.
ఆల్రెడీ నా మతి పోయిందే.
ఇది సక్సెస్ అయితే నెక్స్ట్ మన జర్నీ ప్యారిస్.
అమ్మో, మీరు లోకల్ అనుకున్నా ఇంటర్నేషనల్ కల్ప్రిట్సా? మీ ముగ్గురిని వదిలిపెట్టను. ఏం జరుగుతుంది ఇక్కడ?
తెలిసిపోయిందా?
అంతా తెలిసిపోయిందే. నేను నా వైఫ్ బంగారం అనుకున్నా. నీలో రౌడీ రాణి, కేడీ లేడీ ఉందని ఎక్స్పెక్ట్ చేయలేకపోయానే. సిగరెట్టేనా? మందు కూడా అలవాటు ఉందా? ఇసుకో చూసుకో కూడా ఉందా?
జస్ట్ అప్పుడప్పుడు.
ఎందుకు చేస్తున్నారు?
సిచ్యువేషన్ డిమాండ్ చేసింది.
ఇప్పటి వరకు ఎన్ని చేశారే?
చాలానే చేసాం.
అన్ని సక్సెస్ అయినట్టున్నాయి.
ఒక్కటి కూడా ఫెయిల్ కాలేదు. మేము ఎక్కడ షో చేసిన 5 స్టార్ రేటింగ్.
తెలుగు రాష్ట్రాలు అయిపోయాయి. ఫారెన్ మీద పడిందా మీ కన్ను?
అంటే అక్కడే కాదండి, వరల్డ్ లో హైయెస్ట్ రిచ్ పీపుల్ ఉంది.
ఆ ప్రోత్సాహంతోనే ఇంత ఉత్సాహంగా ఉన్నారన్నమాట. ఒసే ముంజిల్లారా, నీతి నిజాయితీలకు నిలయమైన నా ఇంటిని నేరాలకు కేరా అడ్రస్ కట్టేస్తారా? మిమ్మల్ని ఒక క్షణం కూడా బతికినవరు.
సార్ ఏం చేస్తున్నారు సార్?
నన్నా పొద్దు రాజా, దొంగల్నే పట్టుకునే పోలీసింట్లోనే దొంగలు పడ్డారని తెలిస్తే నా పరువే కావాలి బంగారం.
అయ్యో,
చోర్, మేము దొంగలమేమిటండి?
దొంగలే కాదు, మీరు రేపిస్టులు కూడా. చూడండి నా రాజా ఫేస్ చూడండి. ఈ అమాయకుడిని రేప్ చేయాలని మీకెలా అనిపించిందే?
రేఫా అంత సీన్ లేదు, అసలే నాకు మ్యాటర్ వీక్.
ప్లీజ్ మమ్మల్ని ఏం చేయకండి.
మిమ్మల్ని ఏమీ చెయ్యను, జస్ట్ షూట్ చేస్తానంతే.
సార్ అయ్యో మేడం కాదు సార్, ఇప్పుడే నిరూపిస్తా, మీరు ఆగండి. మేడం, ఈ నెల 18 తారీఖున నా మీద మానభంగం జరిగినప్పుడు మీరు ఎక్కడున్నారో చెప్పండి మేడం, చెప్పండి.
నా పుట్టింట్లో ఉన్నాను. ఆ రోజు నైట్ కాల్ చేసి నాతో ప్రేమ చేసి I miss you అన్నారు.
నిజమే కదా, పొరపాటు పడ్డాను కదా, సారీ బంగారం.
సార్ ఇప్పటికైనా అర్థమైందా సార్? మిషన్లు ఎవరో ముద్దును మార్చి మేడం ముద్దు ఇచ్చారు సార్.
అమ్ము నాకు ఎవరు పెట్టారు Cauliflower?
మనం తప్ప బయట వాళ్ళు ఎవరూ రాలేదు. సడన్ గా నువ్వెక్కడికన్నా వెళ్ళావా?
నేనెక్కడికి వెళ్ళాను? ఇద్దరం కలిసి కదా టీ తాగడానికి బయటికి వెళ్ళాము. సీసీటీవీ ఫుటేజ్ చూద్దాం.
బ్రదర్, సుబా సుబా సే సిస్టమ్ మీద వర్క్ చేస్తున్నాం. బాగా అలసిపోయాం. టీ తాగి తోడా రిలాక్స్ అవు. మే దేఖ్లో.
అమ్మా రే రణవీర్గా, నువ్వా?
కొందరు పైసల్కి పడతారు, కానీ నేను మాత్రం మీ అందానికి పడ్డాను. <laughs> సీఎం ఇదంతా చేస్తుంది టెంపర్ మూర్తిగాడి పెళ్ళామని ప్రూఫ్తో సహా ఇచ్చి వస్తా. దాంతో మైండు పోయి టెంపర్ మూర్తిగాడు మెంటల్ హాస్పిటల్కి, నేను మీతో బ్యాంకాక్కి.
ఈ విషయం నేను మా బావకి ఫోన్ చేసి చెప్తాను. నువ్వు ఆ ఒరిజినల్ వాయిస్ ఎవరిదో చూడు.
నువ్వు వెళ్ళు. ఎస్ రే రఘువీర్, అయిపోయావురా. రే దొరికిపోయావురా. నిన్ను జైల్లో పెట్టించడం ఖాయం.
నిన్ను కూడా పైకి పంపడం ఖాయం.
ఆకాశవాణి, మే ఆలియా.
Reports ready. కిస్మత్ పబ్లో హ్యాండ్ ఓవర్ చేస్తాను. రేపు ఈవినింగే ఫ్లైట్.
నీలు చెప్పు.
ఆ స్పెషల్ ఆఫీసర్ రఘువీర్ సింగ్ ఆకాశవాణిని చంపేశాడు బావా. వాడే రామ్ బ్యాచ్ తో కలిసి క్రైమ్స్ అన్ని చేస్తున్నాడు.